హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే వంకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే దీనికి నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. మసాలా అయితే అన్నీ కలిపి పచ్చి మసాలానే అండి ఇది. ధనియాలు, పట్టా మొక్క, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, 2 ఆనియన్స్, 4 టమోటాలు ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. హాఫ్ కేజీ వంకాయలు ఇవి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అనేది బ్రౌన్గా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌన్గా వేగాలి. ఇవి కొంచెం వేగినంత మసాలా ఫైన్ పేస్ట్ చేసుకొని ఈ మసాలా దీంట్లో వేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాతే మసాలా వేసుకోవాలి. మసాలా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. మసాలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఉప్పు, కారం అయితే 2 టీ స్పూన్లు వేసాను. పసుపు హాఫ్ టీ స్పూను. ఇప్పుడు టమోటాలు ఇవన్నీ బాగా మగ్గాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇదంతా బాగా మగ్గితే, మసాలా ఎంత వేగితే వంకాయ కర్రీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మసాలా వాటర్ అయినా కొంచెం వేసుకోవచ్చు. ఇది మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి మీడియం మంట మీద. ఇలా టమోటా అనేది బాగా మగ్గిన తర్వాత ఆయిల్ ఇలా వచ్చిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ ఈ మసాలాలో వంకాయలంతా బాగా మగ్గించుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకొని మంట తగ్గించి పెట్టుకొని ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత వంకాయలు అనేది మసాలాలో మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు సరిపడ్డ వాటర్ అనేది పోసుకోవాలి. ఇప్పుడు ఫుల్ మంట పెట్టుకొని ఇలా బాగా మగ్గాలి. ఆల్మోస్ట్ ఇందాక మసాలాలోనే హాఫ్ వంకాయలు అనేది మగ్గిపోతాయి. ఇప్పుడైతే వాటర్ పోసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది. ఇలా ఆయిల్ అనేది పైకి వస్తే వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. మన వీడియో కానీ మీకు